వృషభం వారికి గనక చూసుకున్నట్లయితే మీకు ఈ సంవత్సరం ఆరో నెల వరకు రెండో స్థానంలో ఉంటాడు గురువు ఆరో నెల తర్వాత నుంచి మూడో స్థానంలో ఉంటాడు మరి ఈ సంవత్సరం మీకు కలిగేటువంటి మంచి ఫలితాలు జాగ్రత్తలు ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఈ గురుగ్రహం వృషభ లగ్నానికి సహజంగానే పాపి అందుకే చూడండి అనే వృషభలగ్నం వాళ్ళని కనుక మీకు ఏమంటే మీ మాస్టర్ గారు చెప్పేది ఇంకా సాటిస్ఫాక్షన్గా ఉండదు ఇంకా ఏదో ఇన్డెప్త్ అనాలిసిస్ చెప్తే బాగున్నాను ఎక్కడో ఆశ మీకు మిగిలిపోతుంది ఎక్కడో అసంతృప్తిగా ఉంటారంటే అవును ఎస్ అని అంటారు నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ పీపుల్ మరి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరంలో గురువు మీకు మే ఎండింగ్ వరకు ఆల్మోస్ట్ మే ఎండింగ్ జూన్ వరకు రెండో స్థానంలో ఉంటుంది దాని తర్వాత మూడులోకి వెళ్తున్నాడు మరి గురువు రెండులో ఉన్నాడు మంచి పెద్దతే మంచి చాలా మంచిదే కదండి గురువు శని పదకొండులో ఉన్నాడంటే నిజమే కానీ గురువు రెండులో ఉన్న గురువు తన స్వరూపాన్ని కొంత మార్చుకున్నాడు కాబట్టి రెండు రకాల ఫలితాలు ఇస్తాడు ద్వంద అంటే ద్విఫలితాలు ఇస్తాడు అక్కడ ఒకవైపు మంచి ఫలితాల్లో చక్కగా ధనాభివృద్ధిని ఇస్తే ఇంకోవైపు ఆ ధనం మూలంగానే గొడవలు కూడా ఇస్తాడు అది ఫ్యామిలీ మెంబర్స్లో ఉండేటువంటి ఫ్యామిలీ బిజినెస్ల పరంగా కానివ్వండి ఎవరికైనా సరే అప్పు ఇవ్వడం వల్ల కానివ్వండి వీటి వల్ల ఇస్తాడు మరి జూన్ నుంచి మూడో స్థానంలోకి వెళ్తున్నాడు మూడో స్థానంలో ఉండేటువంటి గురువు ఎప్పుడు కూడా ఏమిటి అంటే కొన్ని కొన్ని గతంలో ఏర్పడినటువంటి కొన్ని కొన్ని డిస్టబెన్సెస్ క్రియేట్ చేయడము కొన్ని అగ్రిమెంట్స్ చేసుకుని ఇట్లాంటివి ఇస్తాడు కానీ ఇక్కడ ఈ మూడో మూడో స్థానంలో స్థానంలో ఉండేటువంటి గురువు ఎంత చక్కగా అగ్రిమెంట్స్ సంధి కుదొచ్చడము అన్నదముల మధ్యన సఖ్యత ఏర్పరచడము కొంతమంది పండితులకు పరిచయాలు చేయడం ఎంత గొప్పగా ఇస్తాడో ఎట్ ద సేమ్ టైం ఈ మూడో స్థానంలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ మీకు పర్టికులర్గా మీ మీ మీదును మీ వృషభలగ్నం వారికి లేదా వృషభ రాశి వారికి కొన్ని కొన్ని మాట్లాడేటప్పుడు కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ అవ్వడం లేకపోతే మీరు మంచి చెప్పిన అసలు అవతల వాళ్ళు దాన్ని ఇంకో కోణంలో ఆలోచించడం అబ్బా మనకే నీతులు చెప్తున్నాడు అన్నట్టుగా ఆలోచించడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి దీని నుంచి మీరు బయటపడాలంటే నవగ్రహాల్లో శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేయండి విష్ణు సహస్రనామాలు చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది అయితే ఎవరి జన్మజాతక చక్రంలో అయినా కానీ గురువు స్థితి బాగుంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి గురుస్థితి బాగోకపోతే ఎటువంటి ఫలితాలు వస్తాయి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి గురుగ్రహాన్ని మనకి జ్యోతిష్ శాస్త్రంలో కానీ నాడీ జ్యోతిష్ శాస్త్రంలో కానీ నాడీ శాస్త్రాల్లో కానీ జీవుడుగాను చెప్పారు అదేవిధంగా దేవతా అనుగ్రహము గురువు అనుగ్రహం కూడా చెప్పారు కొంతమంది జీవితాల్లో చూడండి వాళ్ళకి మంచి గురువులు దొరుకుతారు చాలా మంచి మంత్రోపదేశం జరుగుతుంది వారికి మంచి మార్గాన్ని చూపిస్తారు వాళ్ళని వీరు కలిసినప్పటి నుంచి వాళ్ళ లైఫ్ కూడా చాలా చక్కగా మారుతుంది కూడా మరి కొంతమందిని కలిసినప్పటి నుంచి ఏమైపోతుంది అంటే వారికి అన్నీ కోల్పోవడం అంటే వారు కొంత మభ్యపెట్టి వాళ్ళ వాళ్ళ గురించి ఖర్చు పెట్టి చేసుకొని లేకపోతే వాళ్ళ గురించి ఒక రకరకాలుగా చేసేసుకొని అన్ని వాళ్ళ ఆస్తులు కూడా రాయించేసుకుని గురువులు నేను చూశాను అలా జరుగుతుంది ఎందుకు కారణం ఏమిటి అంటే మన యొక్క జన్మజాతకంలో జూపిటర్ స్థితి బాగోకపోతే ఇక్కడ రెండు విషయాలు మంచి గురువు దొరకకపోవడము జరుగుతుంది మంచి గురువు దొరికినా మనం తిరస్కరించడం జరుగుతుంది జూపిటర్ కనుక బాగోపోతే ఇది బాగా అర్థం చేసుకోండి మంచి గురువు దొరికాడు కానీ మీకు ఆయనలో వంద మంచి గుణాలు ఉన్నా ఒక్క నెగిటివ్ పాయింట్ పట్టుకున్నామో ఈయన దగ్గర ఈ నెగిటివ్ ఉందని బయటకు వచ్చేస్తాం తెలియకుండా అది ఎందుకంటే మీకు అది ఆ సమయంలో ఆ గ్రహము ఆ యొక్క దేవత మీ యొక్క సమయము ఆ రకంగా మీకు కనబడేలా చేస్తుంది అర్థం చేసుకోండి ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో కూడా చూడండి రకరకాల మంది ఫ్రెండ్స్ ఉంటారు ఇద్దరు ఫ్రెండ్స్కి ఏదో మనస్పర్ధలు వచ్చి పెడిపోతారు ఇదే వ్యక్తి ఇంకో వ్యక్తితో కొన్ని సంవత్సరాల పాటు బాగా ఫ్రెండ్లీగా చాలా బాగా ఇద్దరు కలిసి ఉంటారు ఏమైంది మరి ఇదే వ్యక్తి ఇంకోరిత ఎందుకు కలిసి ఉండలేకపోతున్నారంటే ఈయన వీళ్ళిద్దరికీ నెగిటివ్ పాయింట్స్ కనబడ్డాయి వాళ్ళిద్దరికీ పాజిటివ్ పాయింట్స్ కనబడ్డాయి అయితే మీ జన్మజాతకంలో కనుక గురువు బాగా పాపకత్తెలో ఉన్నాడు అనుకోండి అంటే శని రాహుల్తోని లేకపోతే పాపగ్రహ నీచబడ్డ గ్రహాలతోని ఉన్నప్పుడు మీరు పూర్వజన్మల్లో గురువుకి ఏదో ఇబ్బంది పెట్టారు అంటే ఏంటి గురువులు అంటే ఎవరు మీకు గురువు అనే అర్థ ఆ యొక్క గురువు అనేటువంటి శబ్దానికి ముఖ్యంగా ఆ వాక్యానికి ఆ యొక్క దేనికి ఉన్నటువంటి అర్థం ఏమిటంటే మనల్ని అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు నడిపించేవాడు గురువు అంధకారం నుంచి బయటకి తీసుకొచ్చేవాడు గురువు అంటే అంధకారం అంటే ఏమిటి మనకు కొన్ని అంధ విశ్వాసాలు ఉంటాయి మనం ఇది కొన్ని కొన్ని సంశయాలు ఉంటాయి లేకపోతే మనకు కొన్ని ధర్మ సందేహాలు ఉంటాయి లేకపోతే మనకి ఒక మంత్రాన్ని ఇచ్చి దైవం వైపు నడిపించేవాడు ఆధ్యాత్మికం వైపు నడిపించేవాళ్ళు అదేవిధంగా ధర్మబద్ధంగా ఎలా బ్రతకాలని చెప్పేవాళ్ళు గురువులు కదా అతనికి ఎన్ని అలవాట్లైనా ఉండొచ్చు గురువుకి మందు తాగడం అలవాటు ఉండొచ్చు లేకపోతే ఇంకోటి ఇంకోటి అలవాటు ఉండొచ్చు కానీ ఆయన ఏం చెప్తున్నాడు అనేది ముఖ్యం ఇక్కడ అంతేగాని ఏమండి మనకు అన్ని చెప్తున్నాడు కానీ ఆయన రోజు సాయంత్రం పట్టు పట్టుకొని వెళ్ళిపోయాడు శుభ్రంగా ముందు తాగేస్తున్నాడు ఇది కాదు మనం అర్థం చేసుకోవాల్సి ఎందుకంటే వాళ్ళ అలవాట్లు వేరు వాళ్ళు దైవం పట్ల ధర్మం పట్ల ఎలా ఉన్నారు అనేది ముఖ్యం ధర్మంగా ఉండాలని చెప్తుంది శాస్త్రం అయితే ఇక్కడ ఎవరికైనా మీ జన్మజాతకంలో జూపిటర్ గ్రహం కనుక పాడైనట్లయితే దైవానుగ్రహం కూడా లోపిస్తుంది గురువు అనుగ్రహం లేకపోతే దైవానుగ్రహం కూడా ఉండదు అని చెప్తూ ఉంటారు శాస్త్రంలో అప్పుడు దైవానుగ్రహం పెంచుకోవడం కోసం మీ జన్మజాతకంలో తొమ్మిదవ అధిపతి మరియు గురువు వీరిద్దరూ ఎక్కడున్నారు ఎలా ఉన్నారు అనేటువంటి చూడాలి గుర్తుపెట్టుకోండి తొమ్మిదవ అధిపతి గురువు ఇక రెండవ విషయం ఏమిటి అంటే ఇక్కడ ఈ ఈ యొక్క జూపిటరు కొన్ని కొన్నిసార్లు మీ యొక్క లగ్నాలకి శుభుడవ్వడు ఒక్కోసారి పాప అవుతాడు అంటే అలాగ ఏ లగ్నాలకి మకర లగ్నానికి కుంభ లగ్నానికి అదేవిధంగా మిథునానికి మరియు కన్యకి వృషభానికి తులకి ఈ లగ్నాలకి గురువు శుభుడవ్వడు పాప అవుతాడు కానీ మిగతా ఆరు లగ్నాలు ఉంటాయి ఏమిటవి గురుగ్రహమైనటువంటి గురు లగ్నాలకి అంటే ఏమిటవి మేషము కర్కాటకము సింహము అదేవిధంగా వృశ్చికము ధనుర్మీణ లగ్నాలు ఈ లగ్నాలు గురువు శుభుడై మంచి పొజిషన్లో ఉంటే ఏమవుతుంటుందంటే వీళ్ళకి గురువు మంచి పొజిషన్లో ఉన్నందుకు మీకు కలిగేటువంటి ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటుంది అంటే మంచి మంత్రం తొందరగా సిద్ధించడము మంచి మంచి గురువులు మీకు పరిచయం ఇవ్వడము గురువు ద్వారా మీకు కలిసి రావడం తక్కువ ఖర్చు పెట్టి ఇప్పుడు అందరికీ అదే గురువు అందరికీ మీ అందరూ ఈ పూజ చేసుకోవాలి హోమం చేయాలంటే ఇన్ని ఇన్ని వేలు ఖర్చు పెట్టండి అంటే ఆయన దగ్గరికి వెళ్ళేసరికి నీకు ఎందుకు రా డబ్బులు రా వచ్చేసే నీకు ఫ్రీగా చేస్తాను అంటాడు అంటే ఏమిటి గురువు కనుక మీ జన్మజాతకంలో బాగుండి మీ లగ్నానికి శుభుడైతేనేమో వాళ్ళ నుంచి అన్ని ఫ్రీగా మీకు లభిస్తూ ఉంటాయి చాలా ఉచితంగా లభిస్తూ ఉంటాయి గుర్తుపెట్టుకోండి అలా కాకుండా మీ లగ్నానికి పాపేయ్యి మరలా ఇంకా ఆయన పాప సంబంధం కలిగి ఉంటే అప్పుడు సరిగా ఉండదు ఇది మనం అర్థం చేసుకోగలగాలి మరి దీన్ని అలాగ తొలగించుకోవాలి గురుమంత్రం ఏదైనా గురువు దగ్గర మంచి గురుమంత్రం తీసుకోవడం గోసేవ చేయడం దత్తాత్రేయుడు యొక్క స్తోత్ర పఠనం చేయడం ఓం ద్రామ్ దత్తాత్రేయ నమహం చేసుకోవడం లేదా జయ గురుదత్త శ్రీ గురుదత్త లేనట్లయితే దిగంబర దిగంబర శ్రీ పాదవల్ల దిగంబరాన్ని మంత్రం చేయడం పసుపు కానీ గంధం కానీ ఇలాంటి పదార్థాలని మీ యొక్క ఆలయంలో దేవతా కైంకర్యం కోసం భక్తి శ్రద్ధలతో ఇవ్వడం ఎక్కువగా శనగలు దానంగా ఇవ్వడం గురుగ్రహంతో ఏ పాపగ్రహాలు అయితే కలిసాయో ఆ పాపగ్రహ సంబంధించినటువంటి దానాలు ఇవ్వడం ఇవన్నీ చేయడం ద్వారా మీకు గురుదోషము పోయి దేవతా అనుగ్రహం కలుగుతుంది అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది మీ జీవితం అద్భుతంగా సాగుతుంది శ్రీమాత్రే నమ